హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో హెల్దీ అయిన కరివేపాకు పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. ఇది కంటికి జుట్టుకి కూడా చాలా మంచిది. ముందుగా కడాయి పెట్టేసుకుని అందులోనే శనగపప్పు, మినగపప్పు, ధనియాలు, జీలకర్ర కూడా వేసేసుకుని వేపేసుకుందాం. అవి వేగి వేగుతుండగానే ఎండుమిరపకాయలు కా కారానికి ఎంత కావాలో అంత కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. అవి కూడా వేపేసుకుందామండి. ఈ లోపులోనే కరివేపాకు కూడా దూసేసి ఎండబెట్టేసి కొద్దిగా కొంచెం నీడనే ఎండబెట్టే మామూలుగా తడారేదాకా అది కూడా వేపేసుకుందాము. ఇది వేగిపోయింది కదండి. ఇందులోనే నాలుగు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం చింతపండు కూడా తీసుకుని పక్కన పెట్టేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా మిక్సీ పట్టి ముందు కొంచెం ఉప్పు వేసుకుని బరకగా పట్టేసిన తర్వాత లాస్ట్ చింతపండు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని పచ్చడికి సరిపడినంత నీళ్ళు వేసుకుని మిక్సీ పట్టేసుకుంది. ఇంకా వేరే జార్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. కర్రీ బౌల్ తీసుకుని పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయింది కదండి. దీనికి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు అయితే తెలుసు కదండి ఇంక అందరికీ. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. దేవి నవరాత్రులు.